మాతృత్వం పొందాక ప్రతి తల్లి యశోదమ్మగా మారుతుంది. తన పిల్లల్ని చిన్ని కృష్ణులుగా భావించి ముద్దులాడుతూ వారి అల్లరిని సంతోషంగా భరిస్తుంది. శ్రీకృష్ణుని బాల్య క్రీడల్ని భాగవతంలో పోతన ఎంత అద్భుతంగా వర్ణించారో గాని ప్రతి ఇంట తమ పిల్లల అల్లరిని వర్ణించటంలో తల్లులంతా పోతనతో పోటీ పడుతున్నవారే. తమ బిడ్డలు వెన్న దొంగలైనా వెనకేసుకొచ్చే యశోదమ్మలే తల్లులు. అల్లరి చేస్తే రోటికి కట్టేసే యశోదమ్మలే తల్లులు. మన్ను తింటున్నాడని అందరూ చేసిన ఫిర్యాదుని విని నోరు తెరవమన్న యశోదమ్మకు సకల చరాచర ప్రపంచం చూపించినవాడు చిన్ని కృష్ణుడు. అలాగే ఈనాడు తమ ముద్దు చేష్టలతో, అమాయకపు ప్రశ్నలతో, సమాధానం తెలియని ప్రశ్నలతో, కొండకచో అద్భుతమైన రీజనింగ్లతో తల్లిదండ్రులకు ముచ్చెమటలు పట్టించేవాళ్ళు ఈనాటి నవయుగ బాలకృష్ణులు. బాల్యంలోని అమాయకత్వాన్ని, పసిమనసును, పాలమనసుల్ని తెలియచేస్తూ ఇద్దరు అమ్మలు రాసిన కథనాలే ఈ పుస్తకంగా రూపుదిద్దుకున్నాయి. మధురమైన బాల్యం, అమూల్యమైన బాల్యం, బంగారు బాల్యం అని ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్న బాల్యం నేడు పిల్లలకు కొరవడుతుంది. ఒకనాడు డబ్బు లేక పిల్లల్ని బాలకార్మికులుగా పనుల్లో చేర్చిన తల్లిదండ్రులు నేడు అత్యాశకలు పోయి హాస్టళ్లనే జైల్లో ఖైదీలుగా పిల్లల్ని చేరుస్తున్నారు. అసలే ఒంటరి కుటుంబాలై తల్లిదండ్రుల ఉద్యోగాల ఒత్తిడిలో పిల్లల్ని పెంచలేక స్కూళ్లల్లో వదిలేస్తున్నారు. అత్యున్నత విద్యావంతులైన తల్లిదండ్రులు తమ పిల్లలకు నాలుగు అక్షరాలు చెప్పుకోలేని దైన్య స్థితిలో ఉన్నారు. హాస్టళ్లలో చదివే పిల్లలు ర్యాంకులు తెచ్చుకొని పెద్ద ఉద్యోగాల్లో సెటిల్ అవుతున్నప్పటికీ ప్రేమ, కరుణ, మానవత్వం కరువవుతున్నాయి. యంత్రాలతో పని చేసి చేసి మానవులు కూడా యంత్రాలుగా మారిపోతున్నారు. సున్నితత్వం, అమాయకత్వం, మృదుత్వం పిల్లల నుంచి మాయమైపోతున్నాయి. పిల్లలు కూడా పెద్దవారిలాగా వ్యాపారాత్మక ధోరణి అలవర్చుకుంటున్నారు. కొంతమందిలోనైనా మిగిలిన పసితనాన్ని వదిలి వెళ్లకుండా కాపాడుకోవాలి. పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కొన్ని పత్రికలు బాల్యం గురించిన శీర్షికలు పెట్టి అందులో రాయడానికి తల్లిదండ్రుల్ని ఆహ్వానించారు. పిల్లల పసితనాన్ని మర్చిపోయి రోబోట్లుగా మార్చేస్తున్న తల్లిదండ్రుల్లో తమ పిల్లల చిలిపి పనుల్ని గుర్తు చేయించి జ్ఞాపకాల గుబాళింపును బయటకు తీసుకొచ్చారు.
నమస్తే తెలంగాణ, సాక్షి, నవ తెలంగాణ, ఆంధ్రజ్యోతి పత్రికలు బాల్యచేష్టలు శీర్షికల్లో నేను మా అమ్మ రాశాము. బాల్యం గురించే కాక అనేక శీర్షికలు పెట్టిన పత్రికల కోసం కూడా రాశాం. వాటన్నింటినీ వేరొక పుస్తకంగా తీసుకువస్తాను. ఇంతకు ముందే కొన్ని బాల్య జ్ఞాపకాలను పూల జడ పేరుతో తీసుకువచ్చాను. చాలా అద్భుతంగా ఉన్నాయి మీ బాల్య జ్ఞాపకాలు అని అందరూ మెచ్చుకున్నారు. ఈ పుస్తకం వెలువరించిన తమిళనాడు రాష్ట్ర గవర్నర్ శ్రీ రోసయ్య గారు ఈనాటి బాల్డ్ హెయిర్ పిల్లలకు పూల జడలు వేశారు అంటూ నన్ను మెచ్చుకోవటం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. పది పన్నెండేళ్ల క్రితమే ఈ పుస్తకం తీసుకురావాలని అనుకొని డిటిపి చేయించాను. కానీ ఏదో కారణాల వల్ల ఆగిపోయింది. మరలా రెండు వేల పద్దెనిమిదిలో ఈ కథనాలను డిటిపి చేయించాను. మళ్ళీ ఆగిపోయింది. రెండు మూడు సార్లు ప్రయత్నించినా కుదరలేదు. ఈసారి పుస్తకం ఖచ్చితంగా వేయాలని ప్రయత్నిస్తున్నాను. ఇందులో మా అమ్మ రాసిన వ్యాసాలున్నాయి. పత్రికల్లోని శీర్షికలకు నేను నా పిల్లల గురించి, వారి బాల్యం గురించి రాస్తున్నప్పుడు మా అమ్మ నాతో ఇలా అన్నది, నువ్వు మీ పిల్లల గురించి రాస్తున్నప్పుడు నేను నా పిల్లల గురించి రాయవద్దా అని. వెంటనే మా అమ్మను మా చిన్నప్పటి విశేషాలు చెప్పమని పెన్ను పట్టుకుని కూర్చున్నాను. ఇప్పటికీ కొన్ని లక్షల సార్లు విన్నప్పటికీ మళ్ళీ మా అమ్మ నోటి ద్వారా వినాలని నాకిష్టం. అంతే, ఉత్సాహంతో చెప్పటం మొదలు పెడితే నేను రాయటం ప్రారంభించాను. అలాగే పత్రికలకు సైతం పంపగానే వెంటనే ప్రింట్ వేశారు. పూర్వకాలపు బాలల విశేషాలు పత్రికలకు చదువరులకు బాగా నచ్చాయి. ప్రస్తుతం మా అమ్మ మమ్మల్ని విడిచి స్వర్గానికి వెళ్ళిపోయింది. మా అమ్మ జ్ఞాపకాలతో నేను ఒక పుస్తకం కూడా వెలువరించాను. అందులో నేను మా అమ్మ గురించి చెప్పాను. ఈ వ్యాసాలలో అమ్మ మా గురించి ఎన్నో విషయాలు చెప్పింది. ఈ వ్యాసాలన్నీ పుస్తకంగా వస్తే స్వర్గంలో ఉన్న మా అమ్మ కూడా మళ్ళీ తన మాతృత్వాన్ని, తన పిల్లల ముచ్చట్లని గుర్తు చేసుకుని సంతోషిస్తుంది. అందుకే ఇందులో అమ్మ వ్యాసాలన్నీ నిక్షిప్తం చేస్తున్నాను.
నేను పంతొమ్మిదేళ్లకే తల్లినయ్యాను. మా పిల్లలతో నేను ఆడుకుంటూ పెంచిన వైనాన్ని ఈ కథనాల్లో చెప్పాను. వాళ్ళు అమాయకంగా అడిగే ప్రశ్నల్ని, తెలిసి తెలియని ముద్దు పనుల్ని, తెలియని అల్లరితనాన్ని ఇందులో రాశాను. వీటిని పత్రికలలో రాసినప్పుడు అందరి పెదవులపై నవ్వులు పూశాయని వాళ్ల ఉత్తరాల ద్వారా తెలిసింది. ఈ బాల్య జ్ఞాపకాల పుస్తకం వాళ్ళు పెద్దయ్యాక గాని వెలువడటానికి కుదరలేదు. ప్రభుత్వోద్యోగంతో కుటుంబానికి, బంధువులకు దూరంగా ఆరు జిల్లాలు దాటి కరీంనగర్ జిల్లా సిరిసిల్లకు వచ్చాను. ఇద్దరు పిల్లలతో ఎవరితోడూ లేకుండా పెంచడానికి చాలా కష్టపడ్డాను. పిల్లల్ని పెంచడంలో వచ్చిన అనుభవాలే బాల్యమా ఎక్కడా నీ చిరునామా అనే పుస్తకాన్ని రాశాను. మా తల్లిదండ్రులకు దూరంగా ఉన్నా మేం మాత్రం ఉమ్మడి కుటుంబానికి దూరం కాలేదు. మేమిక్కడ నర్సింగ్ హోమ్ స్థాపించుకుని చాలామంది ఉద్యోగస్తులను రిక్రూట్ చేసుకున్నాం. మా సొంత మనుషులు లేనప్పటికీ మా ఆసుపత్రి ఉద్యోగుల మధ్య ఉమ్మడి కుటుంబం లాగానే మా పిల్లలు పెరిగారు. చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం. మామూలుగా ఉమ్మడి కుటుంబం అంటే ఐదుగురో పదుగురో ఉంటారు. మా ఉమ్మడి కుటుంబంలో యాభై మంది ఉన్నారు. పుట్టినరోజులు, పండుగలు, పబ్బాలు అన్నీ కలిసే జరుపుకుంటాం. వరలక్ష్మి వ్రతానికి వాయనాలిచ్చినా, రాఖీ పండక్కి రాఖీలు కట్టినా మా ఉద్యోగులే కుటుంబ సభ్యులవుతారు. నా పిల్లలు ఆడుకున్న బొమ్మలు, చదువుకున్న పుస్తకాలు, వేసుకున్న బట్టలు, స్కూల్ యూనిఫామ్లు, తొడుక్కున్న బూట్లు అన్నిటినీ జ్ఞాపకంగా దాచుకున్నాను. బారసాల నాడు తొడిగిన డ్రస్సుల్ని, వీడియోల్ని భద్రంగా దాచిపెట్టాను. వాళ్ళు చిన్నతనాన రాసిన బుల్లి బుల్లి కవితల్ని, చిన్న చిన్న బొమ్మల్ని సైతం హార్డ్ డిస్క్లో భద్రపరిచాను. కొన్ని బొమ్మలతో my pictures అనే పుస్తకం తీసుకొచ్చాను. ఇవన్నీ పత్రికలో ప్రచురింపబడ్డాయి. మరికొన్ని పత్రికల్లో అచ్చైన వ్యాసాలను లిటిల్ హార్ట్స్ పేరుతో పుస్తకంగా తీసుకువచ్చాను. అలా వారి జ్ఞాపకాలన్నీ పుస్తకంగా తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రస్తుతం వారి అల్లర్లు, ముచ్చట్లు, కథనాలను ఏనుగును పెంచుకుందాం లో వివరిస్తున్నాను.
ఇలాంటి ముచ్చట్లు ప్రతి తల్లి దగ్గర ఎన్నో ఉంటాయి. కాకపోతే రచయిత్రిని కావటం వల్ల అక్షరబద్ధం చేస్తున్నాను. వీటిని చదివి వారి బుడుగుల అల్లరి చేష్టల్ని గుర్తుకు తెచ్చుకొని పెదవులు విచ్చుకుంటే నాకంతకంటే కావలసింది ఏముంది? అందరూ ఈ పుస్తకం చదివి మీ మాతృత్వపు తొలి రోజుల్లో విహరించండి.